విశ్వహిందూ పరిషత్ నూతన జిల్లా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు జిల్లా ప్రధాన కార్యదర్శి వేలు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ విశ్వహిందూ పరిషత్ నూతన జిల్లా అధ్యక్షులుగా పట్నం సురేందర్ రెడ్డిని, జిల్లా ఉపాధ్యక్షులుగా పోతపాల రామ్మూర్తి, జిల్లా ఉపాధ్యక్షురాలుగా శోభారాణి, నగర అధ్యక్షులుగా పెట్లు మురళి, మాతృశక్తి నగర సంయోజకగా దేవినేని హేమలత, మాతృశక్తి నగర సహ సంయోజకగా గౌరిని నియమితులైనట్లు తెలిపారు. నూతన జిల్లా కార్యవర్గాన్ని ప్రాంత అధ్యక్ష కార్యదర్శి నందిరెడ్డి సాయిరెడ్డి, కాకర్ల రాముడు సమక్షంలో ఎన్నుకున్నట్లు తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తామని ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన సభ్యులు వెల్లడించారు.
విశ్వహిందూ పరిషత్ దక్షిణాంధ్రప్రదేశ్ నిన్న వరదయ్యపాలెంలో 3వ తేదీ, 4వ తేదీ 2 రోజుల ప్రాంత సమావేశం జరిగింది. ఈ ప్రాంత సమావేశంలో చిత్తూరు జిల్లా విశ్వహిందూ పరిషత్కు సంబంధించి నూతన బాధ్యతలని తీసుకోవడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేసిన పట్నం సురేందర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా నియమితులయ్యారు. పోతపోల రామ్మూర్తి గారు ఆల్రెడీ ఆధ్యాత్మికంగా అన్ని సేవా కార్యక్రమాలు ఉన్నందున ఆయన్ని జిల్లా ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మళ్ళా శ్రీమతి శోభారాణి గారు కూడా చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. నెక్స్ట్ చిత్తూరు నగర మాతృశక్తి సంయోజకులుగా దేవినేని హేమలత గారు, సహ సంయోజకుగా గౌరీ అమ్మ గారు నియమించడం జరిగింది. మేమందరూ సో దేశం కోసం, ధర్మం కోసం.
శివకుమార్, చిత్తూరు జిల్లా కోశాధికారిగా నన్ను నియమించడం జరిగింది. నేను నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
నా పేరు పోతపోల రామ్మూర్తి. నేను గత కొంతకాలంగా అయోధ్య నిధి సేకరణ కావచ్చు, అక్షంతల పంపిణీలో చురుగ్గా పనిచేశాం. దాన్ని గుర్తించి నాకు విశ్వహిందూ పరిషత్ ఉపాధ్యక్షులుగా చిత్తూరు జిల్లాకి నన్ను నియమించడం జరిగింది. నా మీద ఏదైతే గౌరవంతో నియమించారో అదే గౌరవంతో బాధ్యతగా దేశం ధర్మం కోసం ఏవైతే పాటించాలో వాటిని తూచా తప్పక పాటిస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడేంత వరకు నా వంతు శాయశక్తులా పనిచేసి నా తోటి వారులందరినీ కలుపుకొని ఎంతో గౌరవంగా ఈ బాధ్యతలు పాటిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై.
నా పేరు పట్నం సురేందర్ రెడ్డి. నేను విశ్వహిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు అప్పగించడం జరిగింది నిన్నటి సమావేశంలో. కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం పనిచేయడం అనేది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఇక భవిష్యత్తులో ఈ యొక్క విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు ఉంటాయని, అదేవిధంగా ఈ యొక్క మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే ఈ యొక్క విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము విజయవంతంగా చేయగలమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చిత్తూరు నగర అధ్యక్షులుగా నేను నియమితులైనాను. నా పేరు మురళి. నేను దేశం కోసం, విశ్వహిందూ పరిషత్ కోసం అన్ని విధాల సాయశక్తుల కృషి చేసి విశ్వహిందూ పరిషత్ని న్యాయంగా నేను ధర్మంగా కాపాడుతానని చెప్తున్నాను. జై శ్రీరామ్.